ఏ విధంగా అధ్యయనం చేయాలో అయ్యా, ఈ 365 రోజుల్లో ఈ బైబిల్ అధ్యయనం చేయటము నిజమైన ఆశీర్వాదం అని మేము గుర్తెరిగి ఆ ప్రణాళిక కొరకు సిద్ధపాటు చేసినటువంటి నాయన ఈ యొక్క ఫ్లయర్ని కూడా మీరు ఆశీర్వదించండి, దీవించండి. ప్రతి ఒక్కరూ నాయన ఈ యొక్క ఆశీర్వాదాన్ని సంవత్సరం 365 రోజులు ఈ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకునే కృప మీరు దయచేయమని అనేక మందికి నాయన ఈ ఫ్లయర్ నానగా ఈ యొక్క పాంప్లెట్ ఇవ్వటానికి తీసుకున్న ప్రతి ఒక్కరూ ఈ అధ్యయనం చేయడానికి ప్రణాళికను వారు కలిగి ఉండటానికి సహాయం అనేది ఇది ఈ ఫ్లయర్ మనం ఈ రోజు రిలీజ్ చేస్తాం.
నిజమైన ఆశీర్వాదము.
ఇది దయచేసి ఇది 365 డేస్.